అన్న నమస్కారం అండి. చాలా రోజుల నుంచి Amaravati వెళ్ళాలి, Amaravati లో డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, అక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి బిల్డింగ్లు కడుతున్నారు అని చూడాలి, మీకు చూపించాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఇన్ని రోజులు Amaravati కి వెళ్ళడం కుదరలేదు. ఫైనల్గా నేను నిన్న Amaravati కి వెళ్ళడం జరిగింది. నేను Amaravati కి వెళ్ళిన తర్వాత అక్కడ జరుగుతున్న డెవలప్మెంట్ చూసిన తర్వాత, అక్కడ జరుగుతున్న వర్క్ చూసిన తర్వాత, అక్కడ కనిపిస్తున్న పచ్చదనాన్ని చూసిన తర్వాత నిజంగా చెప్తున్నా, నాకు మైండ్ దొబ్బింది. నిజంగా ఆ డెవలప్మెంట్ చూసిన తర్వాత, ఆ వర్క్ జరిగే విధానం చూసిన తర్వాత నాకు లిటరల్గా మైండ్ దొబ్బింది. నేనైతే ఇంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వెళ్ళాల Amaravati కి. ఏముంటుందిలే, గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ రాజధానిని Amaravati ని సర్వనాశనం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే కదా ఆగిపోయిన పనులు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి, ఇప్పుడిప్పుడే కదా అన్ని కడుతున్నారు, అంతగా ఏముంటుందిలే అని అనుకున్నా నేనైతే. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నేను అనుకున్నదంతా కూడా పొరపాటు. అక్కడ బుల్లెట్ స్పీడులో Amaravati రాజధాని పనులు జరుగుతున్నాయి. మీరు ఎక్కడ చూసినా, కనుచూపే మేరకు ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తున్నారు. అలాగే వర్క్ 24/7 వర్క్ జరుగుతుంది. షిఫ్ట్ల ప్రకారం, ఫస్ట్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ అంటూ, నైట్ షిఫ్ట్ అంటూ ఇలా షిఫ్ట్ల ప్రకారం వర్క్ జరుగుతూనే ఉంది. 24/7 వర్క్ జరుగుతూనే ఉన్నాయి Amaravati లో. అవన్నీ చూసిన తర్వాత నాకు నిజంగా మైండ్ దొబ్బింది. వాటన్నిటి గురించి ఈ వీడియోలో మాట్లాడతా, మీకు చూపిస్తా ఎక్కడెక్కడ ఏమేమి కడుతున్నారు, ఆ వర్క్ ఎలా జరుగుతోంది, ఎక్కడెక్కడ ఏమేమి బిల్డింగ్లు వచ్చాయి, ఆ బిల్డింగ్లు ఎందుకు అనేది అన్నీ కూడా మీకు చూపిస్తూ నేను ఈ వీడియోలో మాట్లాడతాను. దానికంటే ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయాల్సిందే. లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్కి వెళ్ళి జై Amaravati, జై Amaravati అని కామెంట్ చేయండి. Amaravati కి వెళ్ళి చూసిన తర్వాత నాకు గూస్ బంప్స్ వచ్చాయి. నిజంగా రోమాలు నెక్కబడుచుకున్నాయి. అరే ఇంత అద్భుతంగా ఉంది, ఇంత అద్భుతంగా డెవలప్మెంట్ చేస్తున్నారు అంటే, ఇంత గ్రీన్ అంటే గ్రీన్నెస్ ఉంది కదా, పచ్చదనం ఉంది కదా, అంత పచ్చదనాన్ని కూడా అంత నీట్గా వీళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు అని నాకు నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. నిజంగా అక్కడ Amaravati కి వెళ్ళి చూసిన తర్వాత మీకు కూడా సేమ్ అదే ఫీలింగ్ కలుగుతుంది ఈ వీడియో చూసిన తర్వాత. ఒకసారి వన్ బై వన్ మనం చూద్దాము ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది వన్ బై వన్ మీకు చూపిస్తూ మాట్లాడదాం. ముందు నేను Amaravati కి వెళ్ళింది హైకోర్టుకి వెళ్ళా. ఫస్ట్ హైకోర్టుకి వెళ్ళా, హైకోర్టు లోపలికి వెళ్ళా. నిన్న ఆదివారం కాబట్టి ఖాళీగా ఉండింది. లోపలికి వెళ్ళి చూసిన తర్వాత ఆ హైకోర్టు భవనాలు ఉన్నాయే, నిజంగా అద్భుతంగా ఉన్నాయి. హైకోర్టు భవనాలు మామూలుగా లేవు. ఆ హైకోర్టు భవనాలు మీకు చూపిస్తా చూడండి. ఇది మెయిన్ హైకోర్టు అన్నమాట. ఇది హైకోర్టు చూడండి ఎలా ఉందో. ఇటు రైట్ సైడ్లో వస్తుంది చూడండి. ఇప్పుడు ఇంకో బిల్డింగ్ వస్తుంది, చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ అనమాట. ఇది ఒక బిల్డింగు, అదొక బిల్డింగు, ఇదొక బిల్డింగు. అది కట్టలే, అది అంటే అది సరిపోలేదని ఇది కట్టించారనమాట. ఇది కట్టించారు. ఇవన్నీ ఏదైతే వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటారో, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఇలాంటి పనికి మాలిన లేగ్గాలంతో మాట్లాడుతుంటారు. ఆ తాత్కాలిక భవనాలు కదా, తాత్కాలిక భవనాలు ఆ వందల కోట్లు పెట్టి వాటిని కట్టించేశారు, వాటిని పడగొట్టేస్తారు. తాత్కాలిక భవనాలే కదా, తాత్కాలిక హైకోర్టే కదా, అవన్నీ కొట్టేసేస్తారు, పడేసేస్తారు, దానికి ఎందుకు తాత్కాలికం అని చెప్పేసి కొంచెం హేళనగా మాట్లాడేవాళ్ళు. ఆ బిల్డింగ్లు చూసిన తర్వాత వీళ్ళకి సిగ్గుండి మాట్లాడుతున్నారా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా అనిపించింది నాకు. అంత పెద్ద బిల్డింగ్లు, అంత అద్భుతంగా ఉన్న బిల్డింగ్లు ఎలా పడేస్తారు? అంబటి రాంబాబు గారు వైసీపీ డాగ్స్ చెప్తున్నా, అంత పెద్ద బిల్డింగ్లు ఎలా పడేస్తారు? ఆ బిల్డింగ్లు పడేయరు, ఆ బిల్డింగ్లు పడేయరు. ఏరే ప్రభుత్వ కార్యాలయానికి ఉపయోగించుకుంటారు. అంతేగాని వందల కోట్లు కట్టించి ప్రజల డబ్బు అక్కడ ఎక్కడ కానీ వేస్ట్ చేయరు. ఆ బిల్డింగ్లు కొట్టరు. ఎందుకంటే చిన్న చిన్న బిల్డింగ్లు లేకుంటే పాత బిల్డింగ్లు అనుకుంటే సరే పడేస్తారని ఒక అర్థం ఉంటుంది. అంత పెద్ద బిల్డింగ్లు మీరు చూశారు కదా ఇప్పుడు, అంత పెద్ద బిల్డింగ్లు ఎవరైనా పడేస్తారా? ఎవరు పడేయరు. ఆ భవనాలు తర్వాత ఫ్యూచర్లో ఏరే కార్యక్రమాలకు వాడుకుంటారు. అక్కడ తర్వాత అక్కడ పచ్చదనం చూడండి. ఆ హైకోర్టు ముందు పచ్చదనాన్ని ఎంతగా మెయింటైన్ చేస్తున్నారంటే ఒక్కసారి చూడండి. గ్రీన్నెస్ ఫుల్ అండ్ ఫుల్ గ్రీన్గా ఉంటుంది అనమాట. ఎక్కడ చూసినా ఫుల్ అండ్ ఫుల్ గ్రీన్గా ఉంటుంది. అంత నీట్గా ఉంది హైకోర్టు దగ్గర. హైకోర్టు ముందు కార్ పార్కింగ్ ఉంది, అది కూడా చాలా పెద్ద కార్ పార్కింగ్. హైకోర్టుకు వచ్చేవాళ్ళు అలా లాయర్లు కానీ లేకుంటే జడ్జిలు కానీ వీళ్ళందరూ కూడా కార్ పార్కింగ్ చాలా పెద్దదనమాట. అలాగే ఏదైతే హైకోర్టుకి వెళ్ళే దారి ఉంటుంది, ఆ దారిలో చెట్లు ఉంటాయండి, నిజంగా భలే ఉంటాయి. ఆ చెట్లన్నీ కూడా ఇలాగా వచ్చి ఉంటాయి అనమాట, ఇలా ఉంటాయి అనమాట. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది హైకోర్టు భవనం కానీ, ఆ చుట్టుపక్కల హైకోర్టు చుట్టుపక్కల ఉన్న ఇది కానీ చాలా నీట్గా చాలా అద్భుతంగా ఉంది. తర్వాత హైకోర్టు పక్కనే ఎంప్లాయీస్కి బిల్డింగ్లు కడుతున్నారు. ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, రాజధానిలో పనులు చేసి Amaravati లో పనిచేసే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు ఉండడానికి వాళ్ళు క్వార్టర్స్ కడుతున్నారు అక్కడ. అవి కూడా చూపిస్తా చూడండి.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నది కనీసం ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే చివరికి వెళ్ళేదాకా 1 కిలోమీటర్ ఉంది. 1 కిలోమీటర్ పొడుగుతా ఇలాంటి బిల్డింగ్లు కట్టించున్నారు మొత్తం. ఇక్కడ కనిపిస్తుంది కదా, దగ్గరికి వెళ్తారు చూడండి ఇప్పుడు. ఇవన్నీ ఈ బిల్డింగ్లు ఎంప్లాయీస్కి అనమాట. ఈ బిల్డింగ్లన్నీ కూడా చూడండి, చాలా పెద్ద బిల్డింగ్లు అండి. ఇదిగో ఇవన్నీ కూడా ఇదిగో ఇవన్నీ ఎంప్లాయీస్కి అద్భుతమైన బిల్డింగ్లు. అసలు నాకు నిజంగా ఇవన్నీ చూసిన తర్వాత మైండ్ దొబ్బింది. అసలుకి Amaravati లో ఇంత పెద్ద బిల్డింగ్లు ఎప్పుడు కట్టేశారు, అసలుకి ఎంత విధంగా అసలుకి డెవలప్మెంట్ జరుగుతుంది. కనీసం ఈ రోడ్డు కిలోమీటర్ ఉందండి. నిజంగా కిలోమీటర్ పొడుగుడుతా బిల్డింగ్లే, పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ కూడా ఎంప్లాయీస్కి అనమాట. ఈ బిల్డింగ్లన్నీ కూడా చూడండి, ఇగో ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇదిగో ఈ కనిపిస్తుంది కదా, ఇవన్నీ ఎంప్లాయీస్కి అనమాట. ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇంకో పక్క కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి. ఇదిగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి దాకా ఉన్నాయి బిల్డింగ్లు మొత్తం ఎంప్లాయీస్కి అనమాట. ఆల్మోస్ట్ పూర్తి అయిపోయినాయి బిల్డింగ్లు. ఇదిగో దాని పక్కనే ఉన్నాయి అనమాట ఈ బిల్డింగ్లు కూడా. ఇవి కూడా ఎంప్లాయీస్కే ఈ బిల్డింగ్లు కూడా. ఇగో ఇవన్నమాట చూడండి, చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా బిల్డింగ్లే. రైట్ సైడ్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ ఉన్నాయి, మధ్యలో దారి కూడా ఉంది. ఇక్కడ దారి ఉంది మధ్యలో. అద్భుతమైన బిల్డింగ్లు అండి. నేను అంటే హైదరాబాద్లో కంటే మించిపోయిన వాళ్ళు బిల్డింగ్లు ఇక్కడ Amaravati లో. ఇవన్నీ ఇదిగో ఇవన్నీ ప్రతి ఒక్కడు వచ్చి, ప్రతి పనికి మాలిన వాడు వచ్చి Amaravati లో డెవలప్మెంట్ జరగలేదు, పనులు ఆగిపోయింది. మన ఈ మధ్య చూసా ఎవడో పనికి మాలిన ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, Amaravati లో పనులు జరగలేదు, పనులు జరగలేదు, పనులు ఆగిపోయాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళకి చెప్తున్నా, అరే పిచ్చనా కొడకల్లారా, 24/7 24/7 వర్క్ జరుగుతూనే ఉంది Amaravati లో. 24 గంటలు షిఫ్ట్ల ప్రకారం నేను కల్లారా చూసా. పొద్దున నేను నైట్కి వెళ్ళిపోయి అక్కడికి, నైట్ కారులో మేము వెళ్ళిపోయి, నేను సంతు అన్న ఇద్దరం వెళ్ళాము. కారులో వెళ్ళిపోయి అక్కడ పడుకున్నాం ఒక 2 గంటల సోపు. 5 గంటలకు వెళ్ళాము, 5-6 గంటల దాకా నేను చూస్తూనే ఉన్నా. షిఫ్ట్లు ముగించుకొని నైట్ షిఫ్ట్లో వెళ్ళిపోతున్నారు, పొద్దున్నే మార్నింగ్ షిఫ్ట్లు వస్తున్నారు. తర్వాత సెకండ్ షిఫ్ట్లో మధ్యాహ్నం కూడా షిఫ్ట్లు ఉంటాయంట, మధ్యాహ్నం నుంచి కూడా షిఫ్ట్లు ఉంటాయంట. అలా షిఫ్ట్లు ప్రకారం వర్క్ జరుగుతూనే ఉంది 24/7. అక్కడ ఇది అక్కడ ఈ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ ఒకరి పని అనమాట. డ్రైనేజ్ సిస్టమ్ ఒకరి పని, ఇది మీ పని, ఇది మీరు చూసుకోండి. డ్రైనేజ్ వాటర్ ఇది మీ పని, ఈ పని మీరు చూసుకోండి. ఇది ఎంప్లాయీస్ బిల్డింగు, ఈ బిల్డింగ్లు మీ పని, మీరు చేసుకోండి. ఇది ఐకాన్ టవర్స్, ఇది మీ పని, ఇది మీరు చూసుకోండి. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అన్నమాట. ఒక్కొక్కరికి ఒక సంబంధమే లేదు. ఎవరి పని వాళ్ళదే, ఎవరి వ్యాపారం వాళ్ళ అన్నట్టు ఎవడ పని వాడిదే, ఎవడ ఏ పని చేసుకుంటారు ఎవరి సంబంధం లేదు. ఎవడ పని వాళ్ళు చేసుకుంటున్నారు. 24/7 వర్క్ జరుగుతూనే ఉంది.
వైసీపీ వాళ్ళు ఆ రాజధాని మీద పడి, Amaravati మీద పడి వేడుస్తున్నారు వేడుస్తున్నారు, ఎందుకురా వీళ్ళు ప్రతిసారి ఏడుస్తున్నారు అనుకున్నా కానీ వాళ్ళు ఏడుపుకి ఒక అర్థం ఉంది. వాళ్ళు ఏడుస్తున్నారంటే నిజంగా ఈ డెవలప్మెంట్ చూసిన తర్వాత వాళ్ళకి ఏడుపు వస్తుంది అనమాట. ఇది చూడవలేక వాళ్ళు ఏడుస్తున్నారు ఈ డెవలప్మెంట్ చూసిన తర్వాత. ఈ బిల్డింగ్లు ఇలా ఉంటే ఎమ్మెల్యేస్కి క్వార్టర్స్ కట్టించారండి. క్వార్టర్స్ అది కూడా 1 కిలోమీటర్ ఉంది. కిలోమీటర్ పొడుగుడతా ఎమ్మెల్యే క్వార్టర్స్ ఎంత అద్భుతంగా కడుతున్నారంటే విల్లాలు. అది కూడా చూపిస్తా చూడండి. ఇదనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఈ మొత్తం ఎమ్మెల్యే క్వార్టర్స్ ఈ కడుతున్నారు, ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. కట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఆ బిల్డింగ్ అనేది కూడా చూపిస్తా చూడండి లాస్ట్లో. ఈ మొత్తం కిలోమీటర్ పొడిగొడుతున్నాయి. ఇంకా ఏరియా సైడ్లో కూడా ఉన్నాయి, ఏరియా రూట్లు ఎంట్రన్స్లో కూడా ఉన్నాయి. అలా ఇలాగే కడుతున్నారు, అక్కడ కూడా ఇక్కడ కూడా కడుతున్నారు. కిలోమీటర్ పొడుగుతా చూడండి మొత్తం అయ్యే ఎమ్మెల్యే క్వార్టర్స్. పనులు జరుగుతూనే ఉన్నాయి, 24/7 పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ తగ్గటంలే, మామూలుగా లేదు అసలు. నిజంగా Amaravati లో చూసిన తర్వాత నాకు నిజంగా మైండ్ పోయింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ మాట వస్తూనే ఉంది, మైండ్ పోయింది, మైండ్ పోయింది, నిజంగా మైండ్ పోయింది. నిజంగా అద్భుతమైన అండి, నిజంగా మామూలుగా లేదు. చూడండి కిలోమీటర్ పొడుగుడతా వర్క్ జరిగిపోయింది, అయిపోయింది, మొత్తం కట్టేశారు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది మాత్రం ఉంది, అది కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రం చేసుకుంటూ వస్తున్నారు. అది కూడా చూపిస్తూ చూడండి, లాస్ట్లో ఉంటుంది, కనిపిస్తుంది చూడండి. ఇగో ఇవన్నీ మొత్తం అయ్యానమాట. మొత్తం ఎమ్మెల్యే క్వార్టర్స్. ఇల్లు పూర్తయిన తర్వాత ఇదిగో ఇలా కనిపిస్తుంది, ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. ఇల్లు పూర్తయిన తర్వాత ఇలా ఉంటుంది ఇల్లు. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది కదా. చూడండి ఇలా ఉంటుంది అనమాట. కట్టిన తర్వాత ఇలా ఉంటుంది, పూర్తయిన తర్వాత అద్భుతంగా ఉంది. ఒకవేళ 24లో వైసీపీ కానీ వచ్చుంటే వీళ్ళు ఈ బిల్డింగ్లన్నిటిని కూడా ఏం చేసి ఉంటారో ఒకసారి చెప్పండి. అంటే కిలోమీటర్ పొడుగుడతా ఉన్నాయన్నమాట ఈ బిల్డింగ్లు, అంటే ఎమ్మెల్యే క్వార్టర్స్లు. ఒకవేళ ఆ వ్యక్తి కానీ, ఆ పుట్టిరెడ్డి అనే వ్యక్తి కానీ 24లో కానీ గెలుసుంటే వీటన్నిటిని ఏం చేసేవాళ్ళు, ఈ బిల్డింగ్లని ఏం చేసేవాళ్ళు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఏం చేసి ఉంటాడు అనేది కామెంట్ చేయండి. ఏం చేసి ఉంటాడో నేను చెప్పనా? వీటన్నిటిని కూడా చేపల మార్కెట్ చేసి ఉండేవాడు, చేపల మార్కెట్లు చేసి ఉండేవాడు. చూడండి లైన్గా ఉన్నాయి కదా, మొత్తానికి చేపల మార్కెట్లు కొద్దీ మొత్తానికి అమ్మేసేవాడు. Amaravati లో అక్కడ చేపల మార్కెట్ చేసేవాడు. ఒకవేళ వైసీపీ కానీ వచ్చుంటే ఆంధ్రప్రదేశ్ జనాల అదృష్టం, మన అదృష్టం వల్ల ఆ పొట్టిరెడ్డి సైకో వ్యక్తి ఓడిపోయాడు. ఒకవేళ ఓడిపోయి గెలిచిగాని ఉంటే మన పరిస్థితి వేరేలాగా ఉండేది. Amaravati ఈ పార్టీకి ఎలా ఉండేది కూడా మన ఊహకు కూడా అందదనమాట. అద్భుతంగా కట్టించారు. అదే కాకుండా ఈ ఎమ్మెల్యే బిల్డింగ్లు పక్కనే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టించుకుంటున్నారు. ఈ బిల్డింగ్లు పక్కనే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టించుకుంటున్నారు. అక్కడే Amaravati రాజధాని ప్రాంతంలోనే ఆయన ఒక స్థలం కొనుక్కొని ఆయన డబ్బులతో ఆయన సొంతంగా కట్టించుకుంటున్నారు. ప్రభుత్వం సంబంధం లేదు, ప్రభుత్వ భూమితో సంబంధం లేదు, ఆయన సొంతంగా కట్టించుకుంటున్నారు. అది కూడా షూట్ చేశాను, బట్ అది చూపించాలా చూపించకూడదా అనేది అర్థం కాల. ఎందుకంటే అక్కడ షూట్ చేసేటప్పుడు సెక్యూరిటీ వద్దన్నారు, షూట్ చేయకూడదు అనే లేక మేము దాన్ని వెనక్కి తీసేసుకుంటాం. దాన్ని అప్లోడ్ చేయదలుచుకోలేదు, చూపించదలుచుకోలేదు. ఎందుకంటే అది కొంచెం పర్సనల్ కాబట్టి మనం దాన్ని చూపించకూడదు. ఎందుకు ఇది వచ్చి పబ్లిక్ మనది, Amaravati అనేది మనది. మనం మన ప్రాపర్టీని, మన Amaravati ని మనం చూపించుకోవచ్చు జనాలకి. అసలుకి నిజంగా అండి అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ జరుగుతుంది ప్రతి ఒక్కటి. అంటే ఇంకొక 100 సంవత్సరాలు అయినా సరే, ఒక 100 సంవత్సరాల తర్వాత అయినా కానీ Amaravati అనేది పాత పడదు, డ్రైనేజ్ ప్రాబ్లం రాదు. అలాగే అండర్ గ్రౌండ్ వాటర్ సర్వీస్ పనులు జరుగుతున్నాయి. అది కూడా దాదాపు ఇంకొక 100 సంవత్సరాలు. ఎంత పెద్ద పైపులు ఉంటాయి కదా, ఆ వాటర్ పైపులు పెద్ద, ఎక్కడ చూసినా కూడా పైపులే, వాటర్ పైపులు, అండర్ గ్రౌండ్ వాటర్ అన్నమాట. 100 సంవత్సరాలకి డ్రైనేజ్ ప్రాబ్లం ఉండదు. అలాగే ఇది వాటర్ సర్వీస్ ఉంది కదా, వాటర్, అది కూడా 100 సంవత్సరాలకి ఏ ప్రాబ్లం ఉండదు. అంతగా చేస్తున్నారు, అంతగా స్ట్రాంగ్గా చేస్తున్నారు, పునాదులు వేస్తున్నారు. 100 సంవత్సరాలు అయినా కానీ Amaravati అలా ఉంటుందన్నమాట, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత ఐకాన్ టవర్ దగ్గరికి వెళ్ళా. ఐకాన్ టవర్లో పనులు సర్వేయంగా జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ మొత్తం కూడా పునాది లెవెల్, పునాది బేస్మెంట్ లెవెల్ పూర్తి అయిపోయి, ఒక వన్ సైడ్ పునాది బేస్మెంటాలు పూర్తి అయిపోయినాయంటే బిల్డింగ్లు లేపడం అనేది, ఐకాన్ టవర్ బిల్డింగ్ లేపడం అనేది అంత కష్టమేం కాదు, చాలా ఈజీ. సరసర లేచిపోతాయి అనమాట. దానికి కావాల్సింది బేస్మెంట్ మాత్రమే. బేస్మెంట్ స్ట్రాంగ్గా ఉండాలి. బేస్మెంట్ పూర్తి అయిపోతే ఆల్మోస్ట్ అయిపోద్ది. బేస్మెంట్ కూడా పూర్తి అయిపోయింది. జస్ట్ ఇంకొక సంవత్సరంలో ఐకాన్ టవర్లో మనం చూడబోతున్నాము. జస్ట్ ఒక్క సంవత్సరంలోనే ఐకాన్ టవర్లో చూడబోతున్నాం. చాలా అద్భుతంగా ఉంది నిజంగా. అసలుకి ఎక్కడ తిరిగినా సరే బిల్డింగ్లు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకొక 10 సంవత్సరాలకి Amaravati రూపురేఖలే మారిపోతాయి. Amaravati రూపురేఖలే మారిపోతాయి. 10 సంవత్సరాలు. 10 సంవత్సరాలు మంద కాదు అని కళ్ళు మూచుకుంటే, ఓపిక పట్టగలిగితే, మళ్ళీ కూడా మనం కూటమిని అధికారానికి తీసుకురాగలిగితే, ఖచ్చితంగా కూటమి వస్తానుకో దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తీసుకురాగలిగితే 10 సంవత్సరాల్లో మన భవిష్యత్తు మారిపోతుంది, మన పిల్లల భవిష్యత్తు మారిపోతుంది, మన రాజధాని మారిపోతుంది. నేను ఈ వీడియో మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి, స్ట్రాంగ్గా చెప్తున్నా. నేను Amaravati కి వెళ్ళి చూసిన తర్వాత చూసి వచ్చిన తర్వాత చెప్తున్నా, హైదరాబాదుని మించిపోతుంది ఇది మన Amaravati. హైదరాబాద్ కూడా సరిపోదు, అలా డెవలప్మెంట్ ఉండదన్నమాట. దేశ విదేశాల నుంచి కూడా Amaravati చూడటానికి ఒక టూరిజం లాగా వస్తారు Amaravati ని చుట్టుముట్టడానికి. అంత అద్భుతంగా నాకు విజువల్గా కనిపించేసింది, మనం ప్రభుత్వం కొన్ని ఫోటోలు, కొన్ని Amaravati పూర్తయితే ఏ విధంగా ఉంటుంది అని కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు మనకి రిలీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మనం చూసాం. యాజ్ it ఈజ్గా Amaravati పూర్తయితే యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, అలాగే ఉంటుంది. వాళ్ళు ఆ పోస్టర్లు అయితే ఏవైతే ఉన్నాయో, వాళ్ళు రిలీజ్ చేసిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోలు తగ్గట్టు అక్కడ పనులు జరుగుతున్నాయి, అలాగే ఉంది. 10 సంవత్సరాల తర్వాత మనకు ఫోటోలు ఏదైతే కనపడుతుందో అదే ఆల్మోస్ట్ మనకు కనిపించేస్తుంది అనమాట. పచ్చదనం నెంబర్ 1 పచ్చదనం, గ్రీన్నెస్ ఉంటుంది కదా, గ్రీన్నెస్ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ రోడ్లు సైడు నాలుగు చుట్ల నాలుగు పక్కల చెట్లు, అద్భుతమైన చెట్లు, మంచి పెద్ద పెద్ద చెట్లు, అద్భుతమైన, అంత నీట్గా ఉన్నాయి రోడ్లు, అంత అద్భుతంగా ఉన్నాయి రోడ్లు, అంత పచ్చదనంగా ఉంది. ఆ సిఆర్డి బిల్డింగ్ దగ్గర ఆ రోడ్లు ఉంది కదా, ఆ రోడ్డు మొత్తం కూడా అద్భుతంగా ఉంది. మిగతా లోపల ఉన్న రోడ్లు పనులు జరుగుతున్నాయి కాబట్టి కొంచెం డ్యామేజ్గా ఉంటాయి, అది ప్రాబ్లం కాదు. తర్వాత ఫ్యూచర్లో అది కూడా అలాగే ఉంటుంది. మన సిఆర్డి బిల్డింగ్ దగ్గర ఏ విధంగా అయితే రోడ్డు ఉన్నాయో, పచ్చదనం ఉందో, హైకోర్టు దగ్గర మనకి ఎలాగైతే పచ్చదనం కనిపిస్తుందో అక్కడ కూడా సేమ్ మిగతా పనులు వెళ్ళిపోయిన తర్వాత కూడా 10 సంవత్సరాల తర్వాత కూడా మనకు అదే కనిపిస్తుంది. మామూలు విషయం కాదండి, మామూలు విషయం కాదు. నేను గ్రౌండ్ లెవెల్కి కూడా Amaravati కి ఎందుకు వెళ్ళానంటే, ఇక్కడ కూర్చొని మనం ఎన్నైనా మాట్లాడచ్చు, అక్కడ పనులు జరుగుతున్నాయి పనులు జరుగుతున్నాయి అని మనం ఎన్నైనా మాట్లాడచ్చు. మన గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాలి, మన గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూస్తే మనకు అర్థమవుద్ది. అందుకే నేను వెళ్ళా, అసలు ఏం జరుగుతుందో అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అని వెళ్ళా. వెళ్ళి చూస్తే ఆడ పనులు మాత్రం ఏ మాత్రం రెస్ట్ లే జనాలకి. వేల మంది పనులు చేస్తున్నారు, వేల మంది వేలు మంది చేస్తున్నారు. 24/7 వర్క్ జరుగుతూనే ఉంది. ఏ మూలకు వెళ్ళినా బిల్డింగ్లే, ఏ మూలకు వెళ్ళినా పనులు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్క పని, ఈ పని ఈ పని లేదు, ప్రతి ఒక్క పని జరుగుతూనే ఉంది అక్కడ Amaravati లో. డెవలప్మెంటు బుల్లెట్ స్పీడ్లో జరుగుతుంది, మామూలు విషయం కాదు. కావాలంటే మీరు ఈ మాట వైసీపీ కార్యకర్త, ఒక వైసీపీ కార్యకర్త అంటే కరుడు కట్టిన కార్యకర్త అనుకోండి, కరుడు కట్టిన కార్యకర్త. ఆ వైసీపీ కరుడు కట్టిన కార్యకర్త కూడా Amaravati కి వెళ్ళి అక్కడ జరుగుతున్న డెవలప్మెంట్ చూస్తే వాడు బయటికి చెప్పలేకపోయినా వాడు మనసులో మాత్రం చాలా సంతోషపడతాడు, వాడు మనసులో మాత్రం చాలా గర్వపడతాడు. అరే అద్భుతంగా ఉంది, అద్భుతంగా డెవలప్మెంట్ జరుగుతుంది, ఒక 10 ఏళ్ళ తర్వాత Amaravati రాజధాని నెంబర్ 1గా ఉండబోతుంది అని వాడు ఒక తెలుగు వాడిగా లోపల గర్వపడతాడు. వాడు బయటికి చెప్పుకోలేకపోవచ్చు, కానీ లోపల మాత్రం వాడు మనసులో మాత్రం ఖచ్చితంగా గర్వపడతాడనమాట. అంత విధంగా Amaravati రాజధాని పనులు జరుగుతున్నాయి. కావాలంటే మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి. ఎవడ అక్కడ ఆపడు, ఎవడ మన జోలికి రాడు. మనం ఇచ్చలవిడిగా మనం చూసుకోవచ్చు, మనం వీడియోలు చేసుకోవచ్చు, అక్కడ డెవలప్మెంట్ ఎలా జరుగుతుందో అక్కడ ఉన్న వాళ్ళని అడుగు కనుక్కోవచ్చు. ఈ బిల్డింగ్ దేనికి, ఈ బిల్డింగ్ దేనికి అనేది కూడా మళ్ళీ కనుక్కోవచ్చు. అన్ని ఎలాంటి ప్రాబ్లం ఉండదు. Amaravati కి వెళ్ళండి, దగ్గరలో ఉన్న వాళ్ళు చూడండి. చూసిన తర్వాత మీకు లైఫ్లో ఒక కాన్ఫిడెన్స్ పెరగద్ది, మీకు ఒక ఆశ పెరుగుద్ది. ఓకే, మన రాజధాని ఒక 10 ఏళ్ళ తర్వాత మనం నెంబర్ 1గా ఉండబోతున్నాము. హైదరాబాద్ కంటే, బెంగళూరు కంటే, పెద్ద పెద్ద రాష్ట్రాల కంటే మన రాష్ట్రం, మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉండబోతుంది అని గర్వపడతారు. నిజంగా గర్వపడతారు. నేనైతే గర్వపడుతున్నా నేను. ఈ వైసీపీ వాళ్ళు ఏడవడంలో తప్పు లేదు, వాళ్ళు ఏడుస్తారు ఎలాగే. ఎందుకంటే ఇంత డెవలప్మెంట్ చూసిన తర్వాత జనాలు మళ్ళీ వాళ్ళకి ఓట్లేరు కదా, వాళ్ళు ఓట్లేరు వాళ్ళకి, వాళ్ళు మేము అధికారంలో రాలేమని ఒక ఏడుపు అనమాట. అదొక రకమైన ఏడుపు. అటు వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఎవడైనా పనికి మాలిన వ్యక్తులు ఉంటారో, Amaravati లో పనులు జరగలేదు, Amaravati డెవలప్మెంట్ కావటం లేదు, Amaravati లో పనులు ఆగిపోయాయని ఏ పోరంపోకనా కూడా చెప్పినా ఆ వ్యక్తి మాటలు నమ్మకండి. ఆ వ్యక్తి మాట నమ్మకండి. నేను చెప్పే మాట మీకు నమ్మకం లేకపోతే మీరే వెళ్ళి చూడండి, మీరే వెళ్ళి చూడండి Amaravati లో డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుందని. అంటే అక్కడ వెళ్ళి చూసిన తర్వాత, పైన కింద చూసిన తర్వాత అసలు చాలా సంతోషం అనిపిస్తుంది, అంటే చాలా ఆనందం అనిపిస్తుంది నిజంగా. ఒకసారి వెళ్ళి చూడండి. చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడే ఇల్లు కట్టించుకుంటున్నారు, Amaravati లో ఉన్న రాజధాని ప్రాంతంలోని ఇల్లు కట్టించుకుంటున్నారు. బట్ అది ఆ వీడియో కూడా చేశాను, తీసా, షూట్ చేశాను. నేను కనుక్కుంటా, ఒకవేళ దాన్ని బయట పెట్టచ్చు అనుకుంటే ఖచ్చితంగా దాని గురించి అది కూడా తర్వాత వీడియోలో మాట్లాడతాను. అలాగే ఇంకా కొన్ని అంశాలు కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మిగతా విషయాలు తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. జై హింద్.